Yeah, hi bro.
Next Ram Charan మన శంకర్ కాంబినేషన్లో మూవీ రాబోతుందన్న, Game Changer. ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయన్న?
Expectation speaks bro. అదేమో ఇప్పుడు పోస్టరు, అదేమో సింగిల్ సాంగ్, అదంతా ఉంది త్వర త్వరలోనే. చాలా మాకే మేము ఎక్సైటింగ్గానే ఫీల్ అవుతున్నాము. అన్న గ్లోబల్ స్టార్ కదా ఇప్పుడు. ఇది ఎటుతో ఎటు పోల్చుకున్నా కానీ ఆ త్రిబుల్ ఆర్ అనే స్టాండర్డ్ మించి ఉంటుందని నా అంచనా. The that Rajamouli ఎలానో శంకర్ అలాగా. నేను బిగ్ ఫ్యాన్ ఆఫ్ తెలుగు ఇండ తమిళ ఇండస్ట్రీ కదా, శంకర్ వేరే లెవెల్ అన్న.
అలాగే చూసుకుంటే రాజమౌళితో ఎవరైతే మూవీ తీస్తారో వాళ్ళ నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అవుతుందన్న ఒక టాక్ ఉంది. ఎన్టీఆర్ ఇది మన Ramcharan కూడా ఈ మూవీ ఫ్లాప్ అయ్యే అవకాశం ఉందా?
అస్సలు ఛాన్సే లేదన్న. మీరు రాసి పెట్టుకుంటే శంకర్ ఉండేదాడు.
ఇంకోటన్నా, ఇప్పుడు రా ఈ మూవీ నుండి Game Changer ఒక్క పోస్టర్ కానీ ఏమీ లీక్ అవ్వట్లేదు, అంటే బయటకు తీసుకురావట్లేదు. మీరు ఫ్యాన్స్కి ఏమన్నా నిరుత్సాహపరుస్తుంది?
మేము కూడా we are waiting for that teaser, either else first look ఏదైనా సరే we are extremely waiting for that that moment కోసము. ఏం లే, వస్తుంది, కొడతాం, తిరగ రాస్తాం అంతే. అన్నను కూడా ఒక స్థాయిలో పెడదాం. బాబాయ్ ఎలాగా ఉన్నాడుగా, అతన్ని పెట్ అతన్ని చూస్తాం అంతే. Ramcharan అంతే.
ఓకేనా? ఓకే, thanks అన్న.
Thank you bro.